తర్వాత ఆవిడ చాలా బాగుందండి మునగ విత్తనాలు ఉంటే ఇవ్వండి అందరికి ఇస్తానంటే ఆవిడ 400 విత్తనాలు పంపించారు. ఆ 400 విత్తనాలు నేను దగ్గర దగ్గర 100 మంది పైన తలా 2 3 2 3 వేశాను. వేసిన తర్వాత ఒక్కళ్ళు కూడా ఈ మునగ మేము పండించేవండి పెంచేవండి అని చెప్పాల. ఈ జనవరి కాక అంతకుముందు జనవరి. తర్వాత ఆ కొమ్మకి కట్ చేసాము, ఒక కొమ్మకి, ఇంకొక కొమ్మ అలాగే ఉందన్నమాట. ఇప్పుడు కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. తర్వాత ఈ విత్తనం ఎక్కడి నుంచి సేకరించాను అనేది నేను పైకి వెళ్ళిన తర్వాత నేను గార్డెన్ చూపిస్తూ మీకు చెప్తాను. ఇప్పుడైతే ఇవి హార్వెస్ట్ చేద్దామండి. ఇక్కడ మునక్కాయలు లావు అయిపోయినాయి, అవైతే ఈరోజు కొయ్యాలి. కోస్తూ మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఒకసారి చూయించి కోస్తాను. అయిగోండి, అవి నిన్న కొమ్మకాయలు, ఇంకా చిన్నగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయి. సైజు చూసారా, ఆ సైజు చూస్తే ఆశ్చర్యం వేసింది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, నేను కోసేటప్పుడు చూపిస్తాను. ఈ విత్తనం నా దగ్గరికి ఎలా వచ్చింది అనేది మీకు నేను చెప్తానండి. ఈ కంటిన్యూగా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు, వాళ్ళు గెస్ చేసి చెప్పండి. ఈ కాయలు నేను ఎక్కడ తీసుకున్నాను, ఎవరిచ్చారు అనేది గెస్ చేయండి. తర్వాత లాస్ట్లో నేను చెప్తాను. ఎంతంత పొడవు ఉన్నాయో చూసారా, ఇంత పొడవు నేను కూడా చూడలేదండి. కమల గారు చెప్పారు కదా చూడలేదని. అయిపోండి, ఇంకా సగం పెరిగిద్ది అది, ఇంకా లావు అవుతుంది. ఇది విత్తనం బయటకు వచ్చిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉందండి. నేను నిన్న సాంబార్ చేశాను, టేస్ట్ చేశాను, అసలు ఊహించలేరు అనమాట, అంత టేస్ట్ వస్తుంది. పొట్లకాయల్లాగా ఉన్నాయి, మునక్కాయలు అంటే ఎవరు నమ్మరు. కిందే పెట్టేస్తాను. ఇవి సన్నగా ఉన్నాయి, ఇంకా డబల్ సైజ్ అవుతాయి. ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతున్నారు, ఇప్పుడు తప్పట్లేదండి నాకు, కొయ్యాల్సిందే. ఇవి రోడ్డు మీద ఉండేసరికి వచ్చేవాళ్ళు పోయే వాళ్ళు అందరూ అడుగుతున్నారు.
ఓ 3 వచ్చేసినాయి. ఈ మునక్కాయల గురించి చెప్పాను కదా, మీ ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను. అమ్మ వారంలో 3 రోజులు చేసేది. ఒకరోజు మునక్కాయ సాంబారు, ఒక రోజు మునక్కాయ పులుసు, ఒకరోజు మునగ ఆకుతోటి ఫ్రై. ఇలా తినేవాళ్ళం అనమాట మేము చిన్నప్పుడు. అందుకని ఇప్పుడు మునగ చెట్లు మునక్కాయలు అంటే చాలా ఇష్టం అండి నాకు. అందుకే ఇంటి నిండా మునక్కాయలు వేసాను. ఈ విత్తనం అలా అసలు ఎలా వేసాను, ఇది ఇలా మన గార్డెన్లోకి ఎలా వచ్చింది అనేది నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇవ్వండి. వావ్, చాలా బరువు ఉన్నాయి. ఇదిగోండి 11. నిన్న కూడా 15 కాయలు కోసాము. ఇక్కడ ఇవి కూడా ఇవి సరిపోవండి. ఈరోజు అడిగిన వాళ్ళకి ఇవ్వాలంటే ఇవి సరిపోవు. ఇక్కడ ఉన్న అవి కూడా కోస్తాను. ఇక్కడ పెడదాము. ఇవి కొమ్మలు చూసారా? ఈ కొమ్మలు అటెటో పోయిన వాటిని ఇటు లాగి కట్టడం చాలా కష్టమైందండి. నిన్న మెల్లగా కర్ర పెట్టి లాగి ఇక్కడ కట్టేశాను. ఇప్పుడు ఈజీగా కోసుకోవచ్చు. అన్నీ ఇలా వచ్చేసినాయి అనమాట. ఇవ్వండి, దారాల్లాగా ఉంటాయి స్టార్టింగ్లో. చూసారు ఇక్కడ ఎంత బాగున్నాయో చూసారు, ఇక్కడ అలా వెళ్తున్నాయి. ఇక్కడ కోద్దాము. ఓ 2 కాయలు వచ్చేసినాయి. ఇది టేస్ట్ అసలు అంత సూపర్ ఉందండి. మా కాయ 100 ఇయర్స్ విత్తనము, మా కాయ చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ నమిలినా కూడా పీచు అంత రుచిగా ఉంటుంది అన్నాను కదా, అంతకంటే రుచిగా ఉందండి ఇది. అందుకే నేను ఈ విత్తనం జాగ్రత్తగా వేసాను అనమాట. ఓకే, ఇవి ఇంకా ఉండొచ్చండి, ఇంకొక 5-6 డేస్ ఉంటే బాగా లాభ అవుతుంది. కానీ ఇప్పుడు మనం కోసేస్తున్నాం అనమాట. అందరికి ఇవ్వాలి కదా, ఈ అందరు చుట్టుపక్కల అందరూ అడుగుతున్నారు, అందుకని అందరూ తలా 2 ఇవ్వాలి. ఇప్పుడు అంతా సన్నగా పిండి అనమాట. ఇదిగోండి ఇలా పిందెలు ఏలాడుతున్నాయి, చాలా పొడవు. ఇవన్నీ తాళ్ళు పెట్టి కట్టేసేసాను ఎక్కడికక్కడ. ఓకేనా, పైకి వెళ్దాం. చెట్టు గురించి, మునగ విత్తనాల గురించి నేను చెప్తానండి. నర్సరీ మేళాలో మునక్కాయలు జెన్నీ పీటర్ గారు తీసుకొచ్చి ఇచ్చారు. మీకు ఉంటే ఉన్నట్టు నర్సరీ మేళాకు ఆ రోజు విత్తనాలు తీసుకొచ్చాను. విత్తనాలు తీసుకున్న తర్వాత ఆవిడ మునక్కాయలు ఇచ్చారు. మునక్కాయలు ఇచ్చిన తర్వాత నేను అందరు చాలా మంది అడిగారు అనమాట. అందరికి ఒక్కోటి ఒక్కోటి ఇచ్చుకుంటా నేను ఒక్కటి ఉంచుకున్నాను లాస్ట్కి. ఉంచుకున్న తర్వాత ఇంటికి వచ్చి చేస్తే చాలా టేస్టీగా ఉంది. నేను హైబ్రిడ్ కదా అంత రుచి ఉండదు అనుకునేదాన్ని, అసలు చాలా టేస్ట్ ఉంది. తర్వాత ఆవిడ చాలా బాగుందండి మునగ విత్తనాలు ఉంటే ఇవ్వండి అందరికి ఇస్తానంటే ఆవిడ 400 విత్తనాలు పంపించారు. ఆ 400 విత్తనాలు నేను దగ్గర దగ్గర 100 మంది పైన తలా 2 3 2 3 వేశాను. వేసిన తర్వాత ఒక్కళ్ళు కూడా ఈ మునగ మేము పండించేవండి పెంచేవండి అని చెప్పలే. ఈ జనవరి కాక అంతకుముందు జనవరి అంటే దగ్గర దగ్గర వచ్చే నెలకి 2 సంవత్సరాలు. 2 సంవత్సరాల్లో అన్ని 400 విత్తనాలు, తర్వాత చెమ్మకాయ విత్తనాలు, ఈ 2 రకాలు ఆవిడే పంపించారు, ఇచ్చానమాట. అందరికి ఇచ్చాను. లాస్ట్కి నేను మొన్న రీసెంట్గా ఒక 8-9 మంత్స్ బ్యాక్ ఇట్లా సీడ్స్ చూస్తుంటే ఒక విత్తనం కనిపించింది. ఆ విత్తనం ఎక్కడదా, ఈ విత్తనం సపరేట్గా పెట్టాను ఏంటి అనుకుంటే అప్పుడు జెన్నీ పీటర్ గారు నాకు గుర్తొచ్చారు. అరే ఈవిడ విత్తనాలు పంపించింది కదా, అన్ని పంపించేసి నాకెందుకు పైన ఎన్ని మునగ మొక్కలు ఉన్నాయని చెప్పేసి ఆ ఒక్క విత్తనం అక్కడ ఉందన్నమాట. సరే ఆవిడ పంపించిన విత్తనం కదా చూద్దామని చెప్పేసి జస్ట్ ఒక మడిలో గుచ్చానండి. జస్ట్ గుచ్చి అంతే. అలా గుచ్చగానే అది వచ్చేసింది మొక్క. మొక్క వచ్చేసి ఒక 2 మూరలు అయింది. 2 మూరలు వేసి ఇది హైబ్రిడ్ మొక్క కదా, పెద్ద పెద్ద కాయలు కాసింది, ఇక కష్టమైపోద్ది అని చెప్పి తీసుకెళ్ళి ఆ మొక్కను మెల్లగా కింద ల్యాండ్లో ఒక సైడ్కి చిన్న కొంచెం ప్లేస్ ఉంటే ఆ కొంచెం ప్లేస్లో నాటేశాను. నాటేసిన తర్వాత 8 మంత్స్, ఇప్పటికి 8 మంత్స్లో ఎంత గ్రోత్ వచ్చి కాయలు కాసింది. 6 మంత్స్ తర్వాత నాకు కాయలు రాలేదనమాట. ఏంటి కాయలు రాలేదు, పెద్దగా అయిపోయింది చెట్టు అనుకున్నాను. అనుకొని ఇంకొక వారం చూడగానే పూత స్టార్ట్ అయింది. ఈ పూత స్టార్ట్ అయిపోవటం, వెంటనే పిందెలు కనిపించడం, ఒక్క కాయ కనిపించిందండి. ముందు ఒక్క కాయ కనిపించిన తర్వాత ఆ ఒక్క కాయ ఎండిపోయింది. అది చిన్న కాయ, ఇంత కాయ వచ్చింది అనమాట. అదే ఇంత చిన్న కాయ వచ్చింది ఏంది అనుకున్నాను. చిన్న కాయ ఒక 2 జాన్లే వచ్చింది. అది ఎండిపోయిన తర్వాత నెక్స్ట్ కాపు ఇప్పుడు పడిందండి. అసలుకి ఊహించలేనంత కాపు. మీకు నేను చూపించింది ఏంటంటే పైన కొమ్మలే మా ఫ్లోర్లో నుంచి బాగా కనిపిస్తుంది. నేను కొంచెం పెద్దగా అయిన తర్వాత నేను చూపిస్తాను. మా ఫ్లోర్ నుంచి బాగా ఏలాడుతా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే దారాలు ఏలాడినట్టు ఏలాడుతున్నాయి. చాలా చక్కగా అనిపించింది. జెన్నీ పీటర్ గారికి చాలా చాలా thank you అండి. ఆవిడ ఆ విత్తనాలు పంపించడం, లేకపోతే ఆవిడ మునక్కాయలు తెచ్చి నాకు ఇవ్వటం ఆ టైంకి నేను ఒక గంట లేట్ అయినా నేను వస్తానండి, మిమ్మల్ని కలుస్తాను, నర్సరీ మేళాలో ఉండండి అని నాకు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. సరేనా, ఆమె కోసం వెయిట్ చేస్తూ నేనున్నాను. ఆ మునక్కాయలు నా చేతికి రావటం, నేను మొక్క వేయటం, ఆవిడ గుర్తుగా ఈ రోజున ఆ మొక్క ఉండిపోయింది. నేను ఫోన్ చేసి వెంటనే ఆవిడకి thank you చెప్పాను. ఫోన్ మామగారు ఆ మొక్క విత్తనం వేశారంట. ఇది అంత పెద్ద చెట్టు అయిపోయింది, ఎంతో మందికి కాయలు ఇస్తుంది, విత్తనాలు ఇస్తుంది. నేను అడగంగానే 400 విత్తనాలు రెడీ చేసి పంపించారనమాట.
ఓకేనా? జెన్నీ పీటర్ గారు అనమాట. ఆవిడ ఇవ్వటం వల్ల ఈరోజు మన గార్డెన్లో ఈ మునగ మొక్క రావటం, ఈ కాయలు ఎంతమందికి పంచటం, ఇక్కడ చూసారా ఎంతమందికి ఇవ్వండి. ఇప్పుడు ఇన్ని కాయలు కోసానమాట సెకండ్ ట్రిప్. నెక్స్ట్ ఇంకా సన్న సన్న కాయలు, ఇంతంత కాయలు సన్నగా, ఇంకా సన్నటివి కొయ్యదలుచుకోలేదు నేను. ఇంకొక 1 వీక్ ఉంచితే బాగా పెద్ద పెద్దగా అవుతాయి, అందుకని ఉంచేసాను. ఇప్పుడు మా చుట్టుపక్కల వాళ్ళకండి ఇవన్నీ అందరికీ ఒక 3-3 కాయలు ఇవ్వాలి. ఈరోజు మధ్యాహ్నం అందరూ ఇంటికి వచ్చి మరీ అడిగారు కొంతమంది, నేను సాయంత్రం కోసిస్తానండి అని చెప్పాను. ఈరోజు ఇవన్నీ మా చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తానన్నమాట. నెక్స్ట్ ట్రిప్ వచ్చినప్పుడు మేము తింటాము. ఎందుకంటే నేను నిన్న ఒక్క 2 కాయలే సాంబార్లో వేసాను, చాలా టేస్టీగా ఉందండి. అసలుకి ఎంత టేస్ట్ అంటే చెప్పనలవి కానంత. అంటే మా చెట్టు ఉంది కదా, నేను 100 ఇయర్స్ విత్తనము అమ్మమ్మది, అమ్మ నా తరం దాకా వచ్చింది అని చెప్తారు కదా, ఆ కాయ కంటే మించి ఉందండి ఈ కాయ. ఇది కండగల్ల కాయ కదా, బాగా కండగా ఉంది. అసలు పెద్ద పెద్ద ముక్కలు, అసలు ఊహించుకోలేమన్నమాట, అంత బాగుంది. ఈసారి సీడ్స్ డెవలప్ చేద్దాము, కొంతమంది కన్నా నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా?